జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరులారా, మార్వాడీ గోబ్యాక్ అనే నినాదంతో తెలంగాణలో జరుగుతున్న ఉద్యమంలో నిన్న రాత్రి తెల్లవారుజామున 2-3 ఆ టయానికి ఉద్యమం చేస్తున్నటువంటి శ్యామ్ తెలంగాణ అనే సోదరుడిని అరెస్ట్ చేసినట్లుగా సోషల్ మీడియా ద్వారా చూడడం జరిగింది. అయితే ఈ విధంగా ఉద్యమాలు చేస్తున్న వాళ్ళని అరెస్టులు చేయడం వల్ల ఉద్యమాలు ఎప్పుడు ఆగవనే విషయాలు ప్రభుత్వాలు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిజానికి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19(1)(g) ప్రకారంగా ఎవరు ఎక్కడైనా వ్యాపారాలు కానీ వృత్తులు కానీ చేసుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగమే ప్రాథమిక హక్కుల్లో భాగంగా ఇచ్చింది. కాబట్టి గుజరాతీస్ కానీ రాజస్థానీస్ కానీ మార్వాడీస్ ఎవరైనా సరే ఎక్కడైనా వ్యాపారం చేసుకోవడానికి ఉంది. అయితే ఈ ఉద్యమం వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నందుకు వస్తుందా, ఆ వ్యాపారాల పేరుతో స్థానికుల మీద జరుగుతున్నటువంటి ఆర్థిక దోపిడీకి సంబంధించిందా అన్నది విశ్లేషించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ పని చేయడం మానేసి ఎవరైనా గొంతెత్తితే వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పేది ఎంతవరకు కరెక్ట్? నేను కొన్ని విషయాల్ని ఈ సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నా. ఇప్పుడు నేను ఉండేది రాజమండ్రిలో కాబట్టి రాజమండ్రిలో పుట్టి పెరిగి ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళందరూ ఎక్కడికెక్కడ ఉన్నారో, ఎక్కడి నుంచి వచ్చినటువంటి మార్వాడీలు మాత్రం కోట్ల రూపాయలు గడించగలిగారు. ఇది తప్ప రైటా అన్నది ఒకసారి ఆలోచిస్తే ఇది రాజమండ్రి కాదండి. ఇప్పుడు మొన్న రీసెంట్ గా చూసాం, కోరుకొండ కానీ గోకవరం కానీ గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా విస్తృతంగా విస్తరించింది ఈ మార్వాడీ వ్యాపార వ్యవస్థ అనేది. ఎందుకని అంటే మిగతా వాళ్ళ మీద ఓ 2 రూపాయలు తక్కువగా వాళ్ళు అమ్ముతున్నారు. ప్రజలు ఎవరైనా సరే ఏం ఆలోచిస్తారు, ఎక్కడ తక్కువ దొరికితే అక్కడికి వెళ్ళిపోతారు. మరి వీళ్ళు ఎందుకు ఎక్కువగా అమ్ముతున్నారు, ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ఎందుకు తక్కువగా అమ్ముతున్నారంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఇండస్ట్రీస్ ఉంటాయో ఇవన్నీ కూడా గుజరాత్ అటు సైడే జరుగుతున్నాయి. వీళ్ళు డైరెక్ట్ గా వీళ్ళు ఆ ప్రాంతం నుంచి రావడం వల్ల అక్కడి నుంచి డైరెక్ట్ కొనుగోలు చేసుకొని ఇక్కడికి వచ్చి తక్కువ రేటుకి అమ్మగలుగుతున్నారు. మరి ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళేమో ఆ రేటుకి రావట్లేదు, ఎందుకంటే అంత దూరం నుంచి వెళ్ళి ముడి సరుకు తీసుకోవాలన్నా లేదా వస్తువులు తీసుకోవాలన్నా తీసుకోలేకపోతున్నారు. వీళ్ళు ఏ రేటుకి అమ్మాలంటే నష్టపోతారు కాబట్టి వీళ్ళు అమ్మలేకపోతున్నారు. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే స్థానికంగా వ్యాపారాలు చేసే వాళ్ళందరూ తీవ్రంగా నష్టపోతున్నారు. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ఎవరిది? ప్రజలకు అందుబాటు ధరల్లో వస్తువులు దొరకాలి, అదే సమయంలో వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా నష్టపోకూడదు. ఇలా జరగాలంటే అక్కడ స్థానికంగా ఉన్న ప్రభుత్వాలు స్థానికులకు నష్టం కలగకుండా బయట వాళ్ళు కూడా వ్యాపారాలు చేసుకోవడానికి అవసరమైన పరిమితులను విధించడానికి కూడా భారత రాజ్యాంగమే రాష్ట్ర ప్రభుత్వాలకి అవకాశం కల్పించింది. కానీ అవకాశాలను ప్రభుత్వాలు ఎందుకు వాడుకోవట్లేదు అంటే ఈ ప్రభుత్వాలకు సంబంధించిన రాజకీయ పార్టీలు ఏవైతున్నాయో వీళ్ళు ఆర్థిక వనరులు కల్పించేది వాళ్ళు కల్పిస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆర్థిక అవసరాలు తీర్చుకోవడం కోసం స్థానిక ప్రజలు ఏమైపోయినా పర్లేదనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి భారత రాజ్యాంగం ఆర్టికల్ 19(1)(g) ప్రకారంగా ఫండమెంటల్ రైట్స్ లో భాగంగా ఇచ్చినటువంటి ఈ హక్కును ఎవరైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకునే దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ స్థానికులను అన్నట్లు పీల్చి పిప్పు చేసి, స్థానిక వ్యాపారులను అందరినీ పీల్చి పిప్పు చేసి వాళ్ళకి సంబంధించిందంతా కూడా తీసుకొచ్చి వీళ్ళకి దోచి పెడతామని ప్రభుత్వాలు ఆలోచించడం కరెక్ట్ కాదు.
ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకొని దీని మీద చేస్తున్న ఉద్యమాన్ని అరికట్టాలి లేదా ఉద్యమకారుల్ని అరెస్టులు చేయాలన్న ఆలోచన కన్నా కూడా దీని ప్రభావం ఏంటి, అసలు ఇంతమంది ప్రజలు ఎందుకు దీన్ని ఎలా వ్యతిరేకిస్తున్నారు, ఈ వ్యవస్థని, దీని వెనుకున్న కారణాలు ఏంటనేది విశ్లేషించి దానికి సరైన పరిష్కార మార్గాన్ని ప్రభుత్వాలు చూడాలని చెప్పి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ద్వారా మేము తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలకు రెండింటికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.